Telangana long live, long live, long live, long live. జై తెలంగాణ. కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
రాష్ట్ర నాయకులు చీటి నరసింగన్న జన్మదినం సందర్భంగా మండల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ వయోవృద్ధ ఆశ్రమంలో పండ్ల పంపిణీ మరియు భోజనం పెట్టడం జరుగుతున్నది. ఈ చీటి నరసింగన్న మంచి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉంటూ మా కార్యకర్తలు ఇక్కడ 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 sircilla కాన్స్టిట్యూన్సీ అందరికీ సుపరిచితమైన వ్యక్తి నరసింగన్న. ఏ ఆపద ఉన్నా, ఇంతకుముందు అంతనే చెప్పాడు, రాజన్న చెప్పాడు, ఏ ఆపద ఉన్నా నేనున్నా తమ్మి అంటూ ఆ కేటీఆర్ గారికి మనం అందుబాటులో ఉంటూ కే మన విషయాలను కేటీఆర్ గారికి రాష్ట్ర నాయకత్వానికి తెలియజేస్తూ ప్రతి కార్యకర్తను ఆదుకోవడంలో ముందున్న వ్యక్తి చీటి నరసింగన్న. ఈ చీటి నరసింగన్నకు భవిష్యత్తులో మంచి పదవులు రావాలని, కేటీఆర్ ఆశీస్సులతో కేసీఆర్ ఆశీస్సులతో పదవులు రావాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర నాయకులు అన్న చీటి నరసింహన్న గారి బర్త్డేను ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మండల పార్టీ ఆధ్వర్యంలో వయోవృద్ధులకు పండ్ల పంపిణీ మరియు ఈ ఈ రోజు వాళ్ళకి సంపూర్ణ భోజనాన్ని ఇలా నరసింహన్న పుట్టినరోజు సందర్భంగా పెట్టడం జరుగుతుంది. మరి చీటి నరసింహన్న తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా మరి తెలంగాణ అభివృద్ధి, ముఖ్యంగా sircilla నియోజకవర్గ అభివృద్ధిలో మరి కేటీఆర్ వెన్నంటూ ఉండి ఎక్కడ ఏ పనులున్నా, ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా అది వెంట వెంటనే తెలియజేసి sircilla అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన చీటి నరసింహన్న. మరి అంతేకాకుండా ఏ కార్యకర్త అయినా, ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడైనా కానీ అన్నా అని ఫోన్ చేయంగానే వెంబడే మళ్ళీ ఫోన్ చేసి తమ్మి గిది గిది కాదు గిది అని చెప్పి పార్టీలో మమేకం చేసుకొని అందరి దగ్గర తీసుకునే వ్యక్తి చీటి నరసింహన్న. మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని, రాబోయే కాలంలో మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అన్నా అంటే నేను ఉన్నా అనే చీటి నరసింహన్న వారి జన్మదిన సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమంలో పండ్ల పంపిణీ, అదేవిధంగా కేక్ కటింగు, అదేవిధంగా భోజనం వసతి కల్పించడం జరిగింది. నిజంగా చిన్న పెద్ద తేడా లేకుండా అనునిత్యం మమ్మల్ని కలిసిపోతూ అనునిత్యం ప్రజలను కాపాడుకునే వ్యక్తి నరసింహన్న గారు. తెలంగాణ ఉద్యమంలో మాకు నిజంగా ఆదర్శప్రాయుడు నరసింహన్న గారు. అనునిత్యం ఇరవై నాలుగు గంటల్లో ఏ నిమిషమైనా ఫోన్ చేసినా కూడా తమ్మి ఏ అవసరం ఉందని చెప్పేసి కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకునే చీటి నరసింహన్న గారి జన్మదినం ఈ రోజు ఘనంగా చేసుకోవడం జరిగింది. రానున్న కాలంలో ఆ దేవుని ఆశీస్సులతోటి మంచి పదవులు రావాలని చెప్పేసి, అదేవిధంగా sircilla ప్రాంతంలో ఇంకా అభివృద్ధికి కేటీఆర్కు తోడుగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ వారికి మా BRS పార్టీ తంగళ్ళపల్లి మండల శాఖ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నాయకులు, రాష్ట్ర నాయకులు, మన తెలంగాణ ఉద్యమం నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఉద్యమ ప్రస్థానంలో ఉంటూ తెలంగాణ రాష్ట్ర సమితి బలోపేతానికి, అలాగే తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా కీలక పాత్ర వహించినటువంటి చీటి నరసింహారావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఘనంగా ఈ వయోవృద్ధుల కేంద్రంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. వృద్ధులకు పండ్లు పంపిణీ చేసి కేక్ కట్ చేయడం జరిగింది. వారు రానున్న రోజుల్లో కూడా మంచి పదవుల్లో ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ వారికి మా అందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మండల కేంద్రంలో మండల పార్టీ నాయకత్వంలో చీటి నరసింహరావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మండపల్లిలో వయోవృద్ధ కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వారికి పండ్ల పంపిణీ, అదేవిధంగా వారికి భోజన వసతి కూడా అన్న గౌరవనీయులు పెద్దలు నరసింహన్న బర్త్డే సందర్భంగా వారికి చేయడం జరుగుతుంది. వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి పదవులు పొందాలని, అదేవిధంగా ఆరోగ్యం మంచిగా కలిగేయాలని, రానున్న రోజుల్లో మంచి సుఖ సంతోషాలు ఉండాలని దేవుని కోరుకుంటున్నాం. అతను తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాడు. అదేవిధంగా sircilla లో ప్రాంత అభివృద్ధిలో కేటీఆర్ గారు వెంబడి ఉండి ప్రతి క్షణం కార్యకర్తలకు అండగా ఉంటూ వారు ఏ పని అడిగినా కానీ తోచిన సహాయం చేసుకుంటూ పార్టీ అభివృద్ధి కొరకు పనిచేసిన నాయకుడు. అతని పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉంటూ, కార్యకర్తల మధ్యలో ఉంటూ ఉంటూ వారి ప్రాంతానికి సేవ చేసిన వారు ఇక్కడ ప్రాంత వారు. కాబట్టి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మరిన్ని పద మన్ పదవులు ఆయనకు ఇవ్వాలని, ఆ కేసీఆర్ గారి కేసీఆర్ సహకారంతో, కేటీఆర్ సహకారంతో ఇంకా మరిన్ని పదవులు చేపట్టి ఇక్కడ ప్రాంత అభివృద్ధికి కార్యకర్తలు ఎల్లప్పుడూ అండగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మనం మరొకసారి జన్మదిన వేడుకలు తెలియజేసుకుంటున్నాం.